నా ఆధ్వర్యంలో మార్కెట్ యార్డ్ చైర్మన్ నీకు ఇచ్చినాక మీరు కూడా ఖచ్చితంగా మా రవీంద్ర అంటే మార్కెట్ యార్డు, మార్కెట్ యార్డ్ ఏంటంటే రవీంద్ర, అది గుర్తుండిపోయేటట్టుగా మీ కమిటీ సభ్యులు మీరు కలిసి డెవలప్ చేయాలా. మీకు అండగా దేనికైనా నేను ఉంటా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
ఈ రోజే నాకు లాస్ట్ రోజు నిద్రకు, ఇంకా నన్ను నిద్రపోయాడు సారు. ఈ పదిహేను రోజులు ఆయన నన్ను ఇబ్బంది పెడతానే ఉంటాడు. అయినా కూడా నేను సారుకు ఖచ్చితంగా నాకు ఇచ్చినందుకు ఈ చిన్న వయసులో ఇంతమందిని నా అభిమానించి నాకు ఇచ్చినా కూడా సారుకు సదా రుణపడి ఉంటాను. పదమూడు సంవత్సరాల నుంచి ఎంతో పోరాటాలు చేసి విజయం ఎమ్మెల్యేగా ఆయన అయిన వెంటనే నాకు ఇచ్చిన బహుమతి, నాకు ఈ ఇచ్చిన ఈ అవకాశాన్ని నేను ఆయనకు ఎప్పుడు చెడు కానీ ఏమి చేయను. ఆయన నాకు ఫస్ట్ అనౌన్స్ అయితేనే నాకు ఫోన్ చేసి, రవీంద్ర నీకు ఇది ఇచ్చిన నాకు చెడ్డ పేరు తావద్దు, ఇక్కడ ఉన్న సౌకర్యాలు ఏవి ముందు పక్కల షాపులు, అలాగే అక్కడ మౌలిక వసతులు, వచ్చిన శనివారం సంతకు వచ్చిన జీవాలకు నీటి వసతి కూడా సరిగా లేదు, అక్కడ అపరిశుభ్రత ఎక్కువ ఉంది, నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, నువ్వు ఉండే రోజులు నువ్వు ఉండే అన్ని రోజుల్లో సంతకు చాలా మంచి పేరు తీసుకురావాలా, నువ్వు ఆ రోజు కూడా సంత అక్కడికి తరలించడానికి మొదలుపెట్టినప్పుడు సార్ ముందు రోజు రాత్రి ఫోన్ చేసి, రేపు కౌన్సిల్ మీటింగ్ ఉంది, అది చాలా దూరము, ప్రజలు ఇబ్బంది పడతారు, వ్యాపారస్తులు ఇబ్బంది పడతారు, మీరందరూ మన కౌన్సిలర్లు అందరూ దాన్ని తీవ్రంగా ప్రతిఘటించి అక్కడికి వెళ్లకుండా మీరు చేయాలని చాలా గట్టిగా చెప్పిండు. మా కౌన్సిలర్లు అందరూ శతవిధాల పోరాడినారు. ఆ రోజు వాళ్ళ అధికారం ఉండి అంతమంది వ్యతిరేకించినా కూడా దాన్ని తీసుకొచ్చి తీసుకుపోయి గడమార్పల్లిలో పెట్టారు. తీసుకుపోయిన మరుసటి రోజు మళ్ళీ సార్ ఫోన్ చేసి, తీసుకుపోయినా మనం వచ్చేది మనమే, వచ్చిన మొట్టమొదటిగా నేను ఎమ్మెల్యే అయినాక ఫస్ట్గా సంతని తీసుకొచ్చి తిరిగి మైదుకూరులో పెడతా, మన ప్రజలందరికీ మేలు చేస్తా అన్నాడు. గెలిచిన వెంటనే తీసుకొని వచ్చి ఫస్ట్ మొదటి సంతకం మాదిరి ఆయన సంతను తీసుకొచ్చి మైదుకూరులో పెట్టినాడు. ఇది గతంలో ప్రొద్దుటూరు మార్కెట్కు అనుసంధానంగా ఉండింది. పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల తొంభై మూడు మార్చి నెలలో రెండు ఎకరాల డెబ్బై ఆరు సెంటర్లో ఈ మార్కెట్ యార్డు పెట్టడం జరిగింది. తిరిగి ఇది ఐదు ఎకరాలు రెండు వేల ఇరవై రెండు పదవ తేదీ తీసుకున్నారు. దానిలో సార్ మాకు ఆ ఐదు ఎకరాలు నిరుపయోగం ఉంది గడమారిపల్లిలో, మీరు ఖచ్చితంగా మాకు అంటే మీరు ఆల్రెడీ ఆ పని చేసినారు నాకు తెలుసు. ఐదు ఎకరాలు ఏసీ గోడకు సార్ ఆల్రెడీ లెటర్ ఇచ్చేసినారు. అది కూడా త్వరలో మనకు సారే చెప్తాడు. ఇప్పుడు సార్ నాకన్నా ముందుగానే చాలా ఇదిగా ఉన్నాడు. అలాగే అక్కడ మూడు గోదాములు, రైతు విశ్రాంతి భవనాలు, ఈ షెడ్లు, టాయిలెట్స్, వీటికి అన్నిటికీ సార్ పద్మూ కోటి ముప్పై లక్షలు అవసరం ఉంది సార్. మీరు ఏదో ఒక గ్రాంట్లో మాకు డిఎంఎఫ్ గ్రాంట్లో కానీ వేరే మీరు ఏదో గ్రాంట్లో తెచ్చి మాకు ఈ మార్కెట్ను మేము ఉండే రోజుల్లో మీకు పేరు మంచి పేరు తెచ్చి మా డైరెక్టర్లు అందరము మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నీకన్నా ముందుగానే అయితే నీ అంత స్పీడ్ మేము పోలేము. ఈ రోజే నాకు లాస్ట్ రోజు నిద్రకు, ఇంకా నన్ను నిద్రపోయాడు సారు. ఈ పదిహేను రోజులు ఆయన నన్ను ఇబ్బంది పెడతానే ఉంటాడు. అయినా కూడా నేను సారుకు ఖచ్చితంగా నాకు ఇచ్చినందుకు ఈ చిన్న వయసులో ఇంతమందిని నా అభిమానించి నాకు ఇచ్చినా కూడా సారుకు సదా రుణపడి ఉంటాను. అలాగే నాకు ఈరోజు ఈ పదవి కన్నా అత్యంత ఆనందకరమైన విషయం ఏంటంటే సీఎం మధుసూదన్ గౌడ్ గారి సస్పెండ్. ఆయన ఆయన ప్రభు ఆయన అధికారం ఉన్న ఐదేళ్ళు ఆయన ఇక్కడ పనిచేసిన సిఐ ఎంత దుర్మార్గంగా ప్రవర్తించినట్టే తెలుగుదేశం కార్యకర్తల్లో మైదుకూరు అర్బన్లో ప్రతి ఒక్కరిని, నన్నేని కాదు చాలా మందిని, మన చైర్మన్ అభ్యర్థి ధనపాల జగన్ గారిని కూడా బట్టలు లేకుండా తీసుకుని వచ్చిన నడురోడప్పుడు అటువంటి వ్యక్తికి ఈరోజు తగిన శిక్ష పడింది సార్. మైదుకూరు ప్రజలందరూ, ముఖ్యంగా తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ చాలా ఆనందపడుతున్నారు సార్. అతనికి అతనికి జరిగినది ఎవరికి జరగకుండా అందరూ ఇప్పుడు మన మన డిపార్ట్మెంట్ ఉంది సార్, మన వాళ్ళు ఇప్పుడు ఎంత ఇదిగా ఉన్నారు సార్, కరెక్ట్గా అందరికీ న్యాయం చేస్తా పోతారు మన డిపార్ట్మెంట్. అట్లాగే ఎవరు గవర్నమెంట్ ఉన్నా కూడా అలాగే చేస్తా పోవాలా. మాకందరికీ ఈ అవకాశం ఇచ్చిన మా సార్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. అలాగే మాకు మీరు ఈ అవకాశాన్ని ఇచ్చి ఇంతవన్నీ నన్ను చేసినందుకు సదా మీ కృతజ్ఞతతో ఉంటా సార్. Thank you sir.